నగిరి మాజీ ఎమ్మెల్యే రోజాను ఉద్దేశించి టీడీపీ ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. అధికారంలో ఉన్నప్పుడు నగిరి మాజీ ఎమ్మెల్యే రోజా కోట్లల్లో డబ్బులు సంపాదించిందని ఆరోపణలు చేశారు. 2000 రూపాయలకు ఏ పని అయినా చేసేదని బాంబు పేల్చారు టీడీపీ ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్. ఇప్పుడు కోట్లల్లో డబ్బులు సంపాదించింది అని కూడా ఫైర్ అయ్యారు. అయితే నగరి ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ చేసిన వ్యాఖ్యలపై వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేశారు రోజా. ఆయన చేసిన వ్యాఖ్యలపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. మాజీ మంత్రి రోజా కన్నీటి పర్వాంతం అయ్యారు. లైవ్లోనే ఏడ్చేశారు. నగరి ఎమ్మెల్యే భానుప్రకాష్ తనపై దారుణమైన వ్యాఖ్యలు చేశారని, కొందరు టీడీపీ పెయిడ్ బ్యాచ్ తనను టార్గెట్ చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. కన్నీళ్లు పెట్టుకున్నారు. టీడీపీ పెయిడ్ ఆర్టిస్టులని పెట్టి తనను తిట్టిస్తున్నారని జబర్దస్త్ నుంచి ఒకరిని తీసుకొచ్చి మాట్లాడించారు. ఎమ్మెల్యేలతో మాట్లాడించారన్నారు. నగరి ఎమ్మెల్యే భానుప్రకాష్కు ఇలా మాట్లాడేందుకు ఎక్కడి నుంచి ఈ ధైర్యం వచ్చిందని, లోకేష్ ఫోన్ చేసి చెప్పకపోతే ఈ ధైర్యం ఉంటుందా అని ప్రశ్నించారు ఆర్కే రోజా. ఎన్ని రోజులు వీళ్లను లోకేష్, Pawankalayan, chandrababu కాపాడుతారో చూస్తానన్నారు. తనకు ఒక టైం వస్తుందని, భగవంతుడు తనని సపోర్ట్ చేస్తాడని మంత్రి రోజా చెప్పుకొచ్చారు. తనను బాధ పెట్టిన ప్రతి ఒక్కరూ జీవితంలో చావు దెబ్బ తిన్నారని chandrababu చరిత్రను చూసుకోవాలన్నారు. వాళ్ళ భార్యలు, కూతుర్లు, కోడళ్లను ఏమైనా అంటే ఊరుకుంటారా అంటూ కన్నీళ్లు పెట్టుకున్నారు రోజా. తనకు చాలా పట్టుదల ఎక్కువని, తనను దొంగ దెబ్బ తీయాలని chandrababu, లోకేష్ ఎన్నోసార్లు చాలా ప్రయత్నాలు చేశారని, అయినా తాను తట్టుకొని నిలబడ్డానని, ఈరోజు అదే చేస్తున్నానని రోజా వాపోయారు. దేవుడనేవాడు ఉన్నాడు. అనవసరంగా ఒక మహిళను కన్నీళ్లు తెప్పించి ఆమె జీవితం నాశనం చేయాలనుకుంటే భగవంతుడు ఊరికే వదలడు. బయటకు రాలేకుండా లోపల పెడతారని తెలుసుకోండి. ఎన్నో కష్ట సమయాల్లో ys jagan సొంత చెల్లిలా నన్ను చూసుకున్నారు. చిన్న సమస్య వచ్చినా, నాకు ఏ ఇబ్బంది జరిగినా అండగా నిలిచారు. జగన్ ఒకవైపు, మరోవైపు నా భర్త, మా అన్నలు నా వెనక నిలబడ్డారు. కాబట్టే నేను రాజకీయాల్లో బలంగా ముందుకు సాగుతున్నాను. బలంగా ప్రజల సమస్యలపై పోరాటం చెయ్యగలుగుతున్నాను. నా పిల్లల ఫోటోలను కూడా దారుణంగా మార్ఫింగ్ చేసి సోషల్ మీడియాలో పెడుతూ మా అమ్మాయి, అబ్బాయిల్ని మానసికంగా క్షోభకు గురి చేస్తున్నారు. మా అబ్బాయి చాలా డిప్రెషన్లో ఉన్నాడు. వాడికి మార్ఫింగ్ ఫోటోలు పంపారు. ఆ ఫోటోలు చూస్తే సూసైడ్ చేసుకోవాలనిపించింది అంటూ రోజా బోరున ఏడ్చేశారు. మా అమ్మాయి కూడా ఈ టార్చర్ భరించలేనని అమెరికా వెళ్ళిపోయింది. మా కుటుంబాన్ని వదిలి ఉండలేదు, కానీ ఆమె యుఎస్ వెళ్ళింది. నాకు బాధగా ఉంది. నేను రాజకీయాల్లో లేకపోతే పిల్లలు ప్రశాంతంగా ఉండేవాళ్ళు. మన వల్ల మన పిల్లలు ఎందుకు అవమానాలు పడాలి? ఈరోజు ఒక భర్తగా మా ఆయన ఎంతవరకు కంట్రోల్ చేసుకోగలరు? ఇలా అవమానిస్తుంటే ఈరోజు నా జీవితం కానీ, నా భర్త కానీ, నా అన్నలు కానీ తెరిచిన పుస్తకం. నేను తిరుపతిలో పుట్టి పెరిగాను.
చెన్నైలో ఆర్టిస్ట్గా ఉన్నాను, తర్వాత రాజకీయాల్లోకి వచ్చాను, తర్వాత టీవీలో ఉన్నాను, నగరిలో ఉన్నాను. ఎక్కడున్నా నా చుట్టూ మనుషులున్నారు. నా గురించి ప్రతి ఒక్కరికి తెలుసు, ప్రతి ఒక్కరూ బాధపడుతున్నారు. ఇలా మాట్లాడుతుంటే రాజకీయాల్లో అందరితో మాటలు పడాల్సిన అవసరం ఏంటని చాలామంది సీనియర్ హీరోయిన్లు నన్ను అడిగారు. రాజకీయాలు అవసరమా అని ప్రశ్నించారు. కానీ నేను మాత్రం ధైర్యంగా పోరాడతానని వారికి చెప్పాను. దేవుడిపై, కోర్టులపై నమ్మకం ఉంది, ఖచ్చితంగా వారందరికీ ఇంతకు పదింతలు తిరిగి ఇస్తాను అన్నారు మాజీ మంత్రి రోజా. ఇదిలా ఉంటే శ్యామల రంగంలోకి దిగారు. ఏపీలో టీడీపీ నేతలు సభ్యత సంస్కారం మరిచి మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తాజాగా నగరి ఎమ్మెల్యే గాలు భానుప్రకాష్ రోజాపై చేసిన అనుచిత వ్యాఖ్యలపైన వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి శ్యామల మండిపడ్డారు. మహిళా లోకం అసహించుకునేలా, సభ్య సమాజం తలదించుకునేలా టీడీపీ ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ మాట్లాడటం దారుణమని, సినిమా వాళ్ళు అంటే ఎందుకు మీకు అంత చులకన అంటూ ప్రశ్నించారు. మీరంతా నెత్తినెక్కించుకున్న వ్యక్తి Pawankalayan సినిమా వ్యక్తి కాదా అంటూ ప్రశ్నించారు. మహిళల విషయంలో ఎన్నో మాట్లాడే Pawankalayan దీనిపై స్పందించాలని శ్యామల డిమాండ్ చేశారు. మరోవైపు పుష్ప శ్రీవాణి కూడా నగరి ఎమ్మెల్యే భానుప్రకాష్ వ్యాఖ్యలపైన అసహనం వ్యక్తం చేశారు. ఆయన వ్యాఖ్యలు సభ్య సమాజం సిగ్గుతో తలదించుకునేలా ఉన్నాయని ఆమె అభిప్రాయం వ్యక్తం చేశారు. మొత్తం మీద రోజా వ్యవహారం రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్గా మారింది. ముందు దీన్ని మొదలు పెట్టిందే రోజా. అసెంబ్లీ సంగతులు గుర్తున్నాయా రోజా? మర్చిపోయిందా? ఎలా పడితే అలా మాట్లాడిన విషయాలు మర్చిపోయిందా? ఇవన్నీ గుర్తుంచుకోవాలి కదా. ఆ రోజే సఖ్యతతో వ్యవహరిస్తే రోజా కర్మ రిటర్న్స్ అయ్యేది కాదు కదా. వైసీపీ నేతలు ఇవన్నీ ఎలా మర్చిపోయారు? అందుకే ఏదైనా మాట్లాడేటప్పుడు ఆచి తూచి వ్యవహరించాలి, లేకపోతే కర్మ రిటర్న్స్ ఇలాగే ఉంటుంది అంటున్నారు తెలుగు తమ్ముళ్ళు. ఏది ఏమైనా ఈ వ్యవహారానికి ప్రధాన కారణం రోజానే, ఇది మర్చిపోకండి. వైసీపీ మహిళలు అని గట్టిగానే రివర్స్ అటాక్ చేస్తున్నారు కూటమి నేతలు. పవన్ కళ్యాణ్ని ఎన్ని మాటలన్నారు, chandrababu లోకేష్ని ఎన్ని మాటలన్నారు, ఇవన్నీ మర్చిపోతే తప్పు కాదా? కర్మ సిద్ధాంతం అందుకే వెంటాడుతుంది అంటున్నారు తెలుగు తమ్ముళ్ళు.